సార్ ఇది కాస్త ఓపెన్ గా మాట్లాడుకుందాం సార్ ఇది రా అన్ఫిల్టర్డ్ దీని పేరు అంటే ఏ ప్రశ్న కూడా అడగడానికి ఆ స్వేచ్ఛ మీరు ఇచ్చారు చెప్పారు కాబట్టి కొంచెం ఓపెన్ గా మాట్లాడుకున్నాం సార్ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిచారు సార్ ఈ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలకు అవసరమైనప్పుడల్లా సీఎం అపాయింట్మెంట్ దొరుకుతుందా సార్ కాస్త మనసు మీద చేపట్టుకుని చెప్పండి సార్ విషయం ఎన్నిసార్లు ఈ ఫైవ్ ఇయర్స్ లో నూట యాభై ఒక్క మందికి కూడా అపాయింట్మెంట్ దొరికింది ఎన్నిసార్లు దొరికింది అని చెప్పడానికి ఒక్కొక్కరు పది సార్లు పదిహేను సార్లు అసెంబ్లీ ఉన్నప్పుడు అయితే రోజంతా కలుస్తూనే ఉంటారు నేను అడుగుతాను నేను ఒకటి జాఫర్ నువ్వు ఒకప్పుడు జాఫర్ రిపోర్టర్గా ఉన్న జాఫర్కు ఇప్పుడు ఒక దీన్ని నడుపుతున్నావు టీం ఉంటుంది నువ్వు ఎంతమందికి ఎప్పుడు అందుబాటులో ఉంటున్నావు ఎంతమందికి ఎక్కడ తీస్తున్నావు నీ దీన్ని బట్టి అవకాశాన్ని బట్టి చేస్తుంటావు ఒక్కటే దీనికి లీట్రాజ్ పెట్టుకోవాల్సింది ఆ పార్టీ ఎట్లుంది ఇంటాక్ట్ గా ఉందా కంట్రోల్లో నడుస్తుందా ఆయన వాళ్ళకు అందుబాటులో ఉండడం అనేది ఏ పద్ధతిలో ఉంటాడనేది తనకున్న పరిమితులు బట్టి తనకున్న అవకాశాలు బట్టి చేసుకోవచ్చు కానీ ఒకటైతే చెప్పగలను అటెండెన్స్ రిజిస్టర్ మెయింటైన్ చేయగల గానీ అక్కడ ఉంటాయి సీఎంఓ రాజశేఖర్ రెడ్డి గారు వ్యవహార శైలిని మీరు చూసింటారు జర్నలిస్ట్ గా చూసింటారు ప్రభుత్వంలో ఇక్కడ కీలకమైన పదవి ఉంటూ మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దగ్గర తీసారు ఆ ఇద్దరి గురించి తేడా ఏంటి అంటే ఏం చెప్పగలుగుతారు ఒక్క మాటలో ఆయన రాజశేఖర రెడ్డి గారు ప్లాన్డ్ దీనికంటే కూడా అప్పటికప్పుడు స్పందించే ప్రతిస్పందన సిచ్యువేషన్ బట్టి చేసుకుంటూ పోయేవాళ్ళు ఈయనేమో ప్రతిదీ ఈ రోజు ఒక మాట మాట్లాడాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఆచితూచి మాట్లాడతారు ఎందుకంటే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఎవరన్నా అడిగినా కూడా దానికి నేను సమాధానం ఇవ్వాల్సి వస్తుంది ఉంటుంటుంది అనే ఉద్దేశంతో జాగ్రత్తగా మాట్లాడతాను పబ్లిక్ దీనికి సంబంధించిన వీఆర్ ఆన్సరబుల్ టు ఫైవ్ ఫ్లోర్స్ వీటికి సంబంధించి కాబట్టి ఒక పార్టీ అధినేతగా నేను ఎట్లా మూవ్ కావాలనే దాంట్లో చాలా ఆచితూచి వ్యవహరిస్తారు మిగిలిన వాటిలో కూడా ఒక కమిట్మెంట్ ఏదైనా ఇస్తే దాన్ని ఇది కాకూడదు ఆచితూచి మాట్లాడాలనేది అది వాసం సార్ ఇప్పుడు ఇప్పుడు తీసుకుంటే తీసుకుంటే పార్టీలోనే మీరు ఒక ఈయనకుంటారు కంటిన్యూ కావాలి మధ్యలో అయితే ఇబ్బంది వస్తుంది దాని వేరే మీనింగ్ వస్తుంది ఆ రోజు ఆయన ఉన్న పరిస్థితి తన డిఫరెంట్ ఫేజెస్ దాటుకుంటూ వచ్చినందువల్ల ప్రతిదీ హిస్టరీలో కలిసిపోతే ఫైనల్ వచ్చేసరికి ఒక ఎవాల్వ్ రాజశేఖర రెడ్డి గారు అందులో ఆయన మాటల్లోనే చెప్పాలంటే పాదయాత్ర తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి గారు డిఫరెంట్ రాజశేఖర రెడ్డి గారు వచ్చారు ఈ బాధ్యత మొత్తం తండ్రి హఠాత్తుగా చనిపోవడంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద సడన్ గా పడింది ఈయన తన తండ్రి డిఫరెంట్ ఫేజెస్ చూశారు చూసిన తర్వాత ఒక మాటను మళ్ళీ వెనక్కు తీసుకోవడానికి ఎట్లా అవుతుంది ఒక మాట కమిట్ అయ్యాక వచ్చే తర్వాత వచ్చే ఇబ్బందులు ఇవన్నీ చూశారు కాబట్టి ప్రతి స్టెప్ దగ్గర ఆ రోజు పార్టీ పెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అతి తక్కువ మాత్రమే ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన పరిస్థితులు ఉంటాయి మీకు తెలుస్తుంది ఇవన్నీ ఈ తక్కువ టైంలో సాధించడానికి కారణం ఈయనకున్న పట్టుదల లేక ఏకాగ్రత కారణం కావచ్చు దాంతో వచ్చే షూడ్నెస్ ఒకటి ఈయనకుంది అది ఓ లీడర్ కావాల్సింది ఈ రోజు పార్టీని బతికిస్తుంది స్టేట్ కూడా దాని నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి పరిస్థితి మెరుగుపడి అని మీరు చెప్పారు సార్ సో మీరు కాన్ఫిడెంట్ గా ఉందో కాదు సార్ ఇక్కడ కేటర్ కూడా కాన్ఫిడెంట్ గా ఉంటాయి ఇప్పుడు తర్వాత మీ కోటరీలో ఉన్నారు మెమీ ఇంటికి చాలా క్లోజ్ కోర్టులకి ఉన్నారు కదా సార్ ఎందుకు వెళ్ళిపోయారు సార్ మాకుంటే మాగుంటా ఎందుకు సంతృప్తిలో పడ్డారు ఇష్టతే ఆయన ఎందుకు జంప్ అయిపోయాడు సార్ ఇక్కడ పాత సార్తికి సీట్ ఉందో లేదో చెప్పక ముందు అతను మిచాయ ఎత్తేశాడు ఇవన్నీ కాన్ఫిడెన్స్ లేకనే బాలశౌరి అంటే క్లోజ్ క్లోజ్ కోట్รีย ఉండేవాడు జగన్ మోహర్ రెడ్డికి ఆత్మ నేనే అంటేని బైటికి చెప్పుకునే బాలశౌరి వన్ ఫైన్ సర్ అందరి దగ్గర ఎమ్ఎల్ఎలు వెళ్లడం సార్ ఎంపీ అనే ఒక వ్యక్తి సిట్టింగ్ ఎంపీలు వెళ్ళిపోతే అది మొత్తం ఆ కాన్స్టెన్సీలో ఉన్న పది పన్నెండు మిగతా అసెంబ్లీ నియోజకవర్గాల మీద కూడా ఇంపాక్ట్ చూపించే ప్రమాదం ఉంది ఇలా నలుగురు ఎంపీలు దాదాపు ఫోర్ సిట్టింగ్ ఎంపీస్ హావ్ జస్ట్ నేను అనేది అంత ఎనీ పొలిటికల్ పార్టీ అది నాది కావచ్చు ఇంకోటి కావచ్చు స్టాటిక్ గా ఏమైనా ఉంటుంది అని అనుకుంటే అది ఒక భ్రమే అవుతుంది ఉండాలని కోరుకోవడం కూడా కరెక్ట్ కాదు ఒకటి ఫస్ట్ పాయింట్ బట్ ఇది పెద్ద జోల్ట్ కాదా సార్ ఏం కాదు వాళ్ళకి జోల్ట్ అవుతుంది ఎవరైతే దీన్ని ఇదే అయ్యారో జోల్ట్ వాళ్ళకి జోల్ట్ అవుతుంది పార్టీ అనేది స్థిరంగా ఉంది పార్టీ ఈ ఓటు ఈ రోజు ఉండే ఇప్పుడున్న పరిస్థితిలో ఈ పార్టీకి చూసేది ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నారు ఆయన విధానాలు చూస్తున్నారు వైఎస్ఆర్సిపి అంటే నానాదర్ ధ్యాన్ జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్నారు ఆయన సెలెక్ట్ చేసి ఆయన ఎంపిక చేసే ప్రక్రియలో పూర్తి డెమోక్రటిక్గా అక్కడ ఏరియా అవసరాలను పొలిటికల్ వీటిని దృష్టిలో పెట్టుకొని చేస్తున్న క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు గెలుస్తారు ఎవరైతే ఈ జర్నీలో కొత్తగా వచ్చే కావచ్చు వాళ్ళను ఎవరైనా మేము మార్చాల్సినప్పుడు వాళ్ళు హర్ట్ అయ్యి కొంత డెసిషన్స్ తీసుకోవచ్చు అల్టిమేట్గా ఈ రెండు ఎనీ పొలిటికల్ పార్టీ కెనాట్ బి బి ఏ స్టాటిక్ వన్ ఉంటే అది స్టాక్లేట్ అయిపో వచ్చేవాళ్ళు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు వాళ్ళు వస్తుంటారు ఆర్ టైన్ వాళ్ళు ఇంకోటి ప్రయత్నం చేస్తుంటారు ఇంకో లేదా అట్లాగే ఉండి హో లీటర్ మీద హోప్తో ఉండేవాళ్ళు ఉంటారు అల్టిమేట్ డిసైడ్ చేయాల్సింది డెసిషన్ తీసుకునేది దాని ఫేట్ డిసైడ్ చేసేది కింద పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాకు పాజిటివ్గా డిసైడ్ చేస్తున్నారు కాబట్టి మేము ఈ స్థితిలో ఉన్నాము అలాంటి పరిస్థితి లేదు కాబట్టి ఓ మూక మందలాగా వచ్చి జనసేన వాళ్ళు అట్లా పక్కకి వెళ్ళిపోవడమో లేదా ఓ సత్రంలో రెండు రోజులుండిపోయినట్టు షెల్టర్ కోసం ఉండిపోయినట్టు టీడీపీ వాళ్ళు బీజేపీలో ఉండి మళ్ళీ ఇక్కడికి రావచ్చు అవి జరుగుతున్నాయి అలాగే ఇప్పుడు వాళ్ళు టికెట్లు చేస్తున్నప్పుడు అక్కడ కూడా ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది ఆల్రెడీ మా డోర్ నాక్ చేస్తున్నారు ఫోన్లు వస్తున్నాయి మేము వస్తామని వాళ్ళని అందరినీ ఎక్కడ అకామిడేట్ చేయలేము కాబట్టి మేము కూడా పెద్ద రిలక్టెంట్ గా ఉన్నాం వీఆర్ మా కాన్ఫిడెన్స్ వచ్చేది వీటి అన్నిటి నుంచి వీఆర్ నాట్ నీజర్ రియాక్షన్స్ మా దగ్గర ఉండవు మీరు ప్రధాన ఇప్పుడు ప్రభుత్వం తీసుకునే ప్రతి విధానపరమైన అంశాల్లో కావచ్చు ప్రభుత్వ అంశాల్లో కావచ్చు మీరే ఎక్కువ ఫోకస్ అవుతుంటారు ప్రతిదీ మీరే అడ్రస్ చేస్తుంటారు అనమాట అంతగా ఇంట్రెస్ట్ ఉంటే ఒక ఎమ్మెల్సీ తీసుకొని మంత్రి పదవి తీసుకొని కూర్చోవచ్చు కదా అలా కాకుండా సజ్జలా సకల అనే ఒక ప్రాస్ ఎందుకు తీసుకురావాలంటున్నాను సార్ సకల అనేది వాళ్ళేసిన ముద్ర ఫస్ట్ రెండోది నేను చెప్తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకో పార్టీ అది రూలింగ్ లో ఉన్నప్పుడు ప్రభుత్వంలో అదే ఉన్నప్పుడు ఆ పార్టీ విధానాలే ప్రభుత్వ విధానాలు అవుతాయా లేక తెలుగుదేశం విధానాలు ప్రభుత్వ విధానాలు అవుతాయా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలే ప్రభుత్వ విధానాలు అవుతాయి అంతే కదా ఓ పార్టీ నాయకుడుగా సీనియర్ నాయకులుగా వాళ్ళము ఫస్ట్ నుంచి ఉన్నవాళ్ళు విధానాల గురించి తెలిసిన వాళ్ళు వాటిని ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు దే ఆర్ అథారిటేటివ్ అది మేము కావచ్చు ఒకవేళ ఈరోజు బొత్స సత్యనారాయణ గారు మినిస్టర్ కాకపోయినా ఆయన మాట్లాడినా లేదా ధర్మాన ప్రసాదరావు గారు మినిస్టర్ కాకపోయినా ఆయన మాట్లాడినా పెద్దిరెడ్డి గారు మినిస్టర్ కాకపోయినా ఆయన మాట్లాడినా ఎందుకు వస్తుందంటే వాళ్ళ లెవెల్ ఆఫ్ మెచ్యూరిటీ లేదా పార్టీతో ఉన్న అసోసియేషను పార్టీ విధానాల కోట్ల స్పష్టత ఎక్స్ప్రెస్ చేయగలిగిన వీటిని బట్టి వస్తే అవి తెగట్ ఇంపార్టెన్స్ అవి ప్రభుత్వ పాలసీలు మావిగా వేరే పాలసీలు టీడీపీ పాలసీలు ప్రోటోకాల్ ప్రకారం ఆయన నోబడి ప్రోటోకాల్ ప్రకారం ఎక్కడన్నా అఫీషియల్ ఫంక్షన్స్లో నేను ఎక్కడ ఎక్కడ ఉండని నేను ఉండాలని ప్రయత్నం కూడా చేయను నేను పార్టీ ప్రోగ్రాంలో ఉంటాను పార్టీ విధానాలు ప్రభుత్వ విధానాలు అయిన చోట మాట్లాడతాను ఫస్ట్ మీరు గమనించాల్సింది ఏంటంటే టెన్ ఇయర్స్లో ఒక పార్టీని స్ట్రాంగెస్ట్ పార్టీగా నిలబెట్టి ప్రభుత్వం సీట్ల పరంగా ప్రజలు ఇచ్చిన బ్లెసింగ్ ఏదైతే వన్ ఫిఫ్టీ వన్ అది మామూలు బర్డని బరువు కాదు అది పవర్ ఎంతనో బరువు కూడా అంతే నూట యాభై సీట్లు గెలిపించారంటే ఎంటైర్ స్టేట్ అంత హోప్స్ పెట్టుకుందని వీటిని డెలివర్ చేయడానికి ఆయన రౌండ్ ది క్లాక్ ఫోకస్ పెట్టి పని చేయకుండా అయితే అసాధ్యం నేను ఇంతకుముందు అన్న స్కీములు కానీ లేదా ఈ నాలుగేళ్లలో రెండేళ్ళు కోవిడ్ తీసేస్తే మిగిలిన తక్కువ టైంలో ఇంత ఫినామినల్ రిఫార్మ్స్ కానీ చేంజెస్ కానీ సిస్టమ్స్ లో చేంజెస్ కానీ కొత్త సిస్టమ్స్ ఇంట్రడక్షన్ కానీ చేయగలగడం అనేది మీరు దాంతో పోల్చినప్పుడు దానికి ఆయన సఫర్ అవుతున్నది ఎంత టైం లూజ్ అవుతున్నాడు మామూలు దీంట్లో పార్టీని ఒక పక్కన అడుక్కుంటూ ఇది అట్లా చేయగలుగుతున్న ఆలోచిస్తే సార్ ఇది ఎట్లా చేశాడని మీకు ఇది అసలు ఇష్యూ అనిపించింది సార్ ఒక జర్నలిస్ట్ ఒక జర్నలిస్ట్ గా ఒక్క విషయంలో ఐ అడ్మిట్ సార్ అంటే ఐ హాఫ్ సీన్ వాట్ ఇస్ హ్యాపెనింగ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఎస్పెషలీ ఎడ్యుకేషన్లో గవర్నమెంట్ స్కూల్స్లో జరుగుతున్న ఒక మార్పు రిఫర్మేషన్ ట్రాన్స్ఫర్మేషన్ రెండోది హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్న ఫ్యామిలీ డాక్టర్ కల్చర్ మూడోది రైతుల కోసం రైతు భరోసా వీటి వరకు అండ్ ఆల్సో విలేజ్ వాలంటీర్ సిస్టమ్ ఐ రియలీ అప్రిషియేట్ టుయలీ అప్రిషియేట్ ద గవర్నమెంట్ బట్ అట్ ద సేమ్ టైం ఇందాక మనం మాట్లాడుకున్నట్టు డెవలప్మెంట్ అన్న విషయానికి వస్తే మాత్రం సో దీని గురించి మీరు ఏమంటారు సార్ అంటే చేసిన వాటి గురించి చెప్పుకుంటున్నారు ఓకే ఎన్నో లేకపోతే అసలు వాట్ టు డెవలప్మెంట్ మీరు జగన్మోహన్ రెడ్డి గారి పాలన వైపు చూడాలంటే ఒక ఫస్ట్ థింగ్ అక్కడ ఏం చేశారు ఇక్కడ అలాంటి బిల్డింగ్ వచ్చిందా అక్కడ అయిందా ఇక్కడ ఇది వచ్చిందా అనేది చూడడం కాకుండా హోలిస్టిక్గా మొత్తంగా చూస్తే డెవలప్మెంట్ అనేది మనకు కనపడుతుంది ఫస్ట్ నేను ఇంత ముందు ఇంత లాంగ్ ప్రొలాంగ్ మళ్ళీ మళ్ళీ చెప్తూ వస్తున్నా గానే మళ్ళీ ఇప్పుడు ఎక్స్టెండ్ చేస్తున్నాను ఇండస్ట్రీస్ వస్తున్నాయి కంటిన్యూస్ ఎంఎస్ఎంఈలు విపరీతంగా గతంతో పోలిస్తే పెరిగాయి వీటన్నిటి ఇండికేటర్ ఎక్కడ ఉంటుంది వెయ్యి కోట్లదో రెండు వేల కోట్లగో పన్నెండు వందల కోట్లవి అలాంటివి పది పదిహేను ఇరవై దాకా వచ్చాయి నాకు మన పోతుంటే మా బద్వేల దగ్గర పన్నెండు వందల కోట్లది షీట్స్కి సంబంధించి వచ్చింది వెయ్యి పన్నెండు వందల మందికి వర్క్ కల వర్క్ కల్పిస్తుంది కడప నుంచి పులివెందలు పోతుంటే కోప్పర్తి కొత్త ఎలక్ట్రానిక్ జోన్ మొదలైంది ఆల్రెడీ ఇండస్ట్రీస్ డిక్సన్ అని ఏవో వచ్చాయి అక్కడ కూడా ఇప్పటికే ఒక ఐదారు వేల మంది పదివేల మంది దాకా పనిచేస్తున్నారు సిసిటీలో కొత్త ఇండస్ట్రీస్ వచ్చాయి పెద్ద కంట్రీలోనే పెద్దగా వచ్చి పెట్టారు అంటే నేను ఎందుకు వీటి గురించి ఎన్ని చెప్పచ్చి చేంతాడు లిస్ట్ అవుతుంది నేను చదువుతూ పోతే ఒకటి సెకండ్ దానికంటే ముఖ్యంగా ఎంఎస్సీ ఎంఏ పోస్ట్ కోవిడ్ కాగానే ఆ ఇన్సెంటివ్స్ వాళ్ళ ఉన్నవన్నీ పే చేసి క్లియర్ చేసి వెయ్యి కోట్లు పన్నెండు వందల కోట్లు కొత్త వాటిని ఎంకరేజ్ కొత్త ఇన్సెంటివ్ చేసిన వల్ల అవి గతంలో ఎప్పుడూ లేనంతగా పెరిగాయి అంతకుముందు నా ఐ థింక్ టూ పాయింట్ త్రీ ల్యాక్స్ త్రీ అండ్ హాఫ్ ల్యాక్ ఉంటాయి ఇప్పుడు ఫైవ్ అండ్ హాఫ్ సిక్స్ ల్యాక్ కొత్తవి స్టార్ట్ అయ్యాయి ఇవంతా కూడా ఈ మూడేళ్లల్లో పవర్ కన్జంప్షన్ విపరీతంగా పెరిగింది ఇరిగేషన్కు దీనికి దట్ ఈస్ దాని ఇండికేటర్ వీటికి ఎంప్లాయ్మెంట్ వీటికి సంబంధించినంత వరకు మనకు గవర్నమెంట్లోనే అది నేను లాస్ట్ టైం జాఫర్ ఇండివిజువల్గా చేసినప్పుడు గట్టిగా అడిగాను నేను లక్ష ముప్పై వేల ఉద్యోగాలు నేరుగా నాలుగు నెలల్లోనే వచ్చి నాలుగు నెలల్లో నేను నింపిన ప్రభుత్వం వితౌట్ చిన్న ఫ్లా లేకుండా చేసి ఎందుకు దాటిని ఉద్యోగాలు కాదని ఎట్లా అంటారు ఈరోజు వాళ్ళు ప్రొబేషన్ అయిపోయి రెగ్యులరైజ్ అయ్యారు గవర్నమెంట్ ఎంప్లాయీస్ విలేజ్ సెక్రటరీస్ నేను రెండు లక్షల అరవై వేలు వాలంటీర్ల గురించి మాట్లాడట్ల వాలంటీర్లు అనేవి స్వచ్ఛందంగా లేదా వాలంటీర్గా చేసేటివి కాబట్టి అనుకుంటే ఇది దీనికి సంబంధించినంత లక్ష ముప్పై వేలు తర్వాత దాదాపు యాభై ఎనిమిది వేలు ఇప్పటికీ లెక్క ఏది మెడికల్ డిపార్ట్మెంట్ ఫస్ట్ టైం హిస్టరీలోనే మీరనే ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ఎట్లా హిట్ అవుతుంది ఉన్న సెటప్తో ఎట్లా కుదురుతుంది పదిహేడు వేల కోట్లు పెట్టి పిహెచ్సిలు సిహెచ్సిలు అన్ని మోడర్నైజ్ చేయడం ఏరియా హాస్పిటల్ అన్ని కెపాసిటీస్ పెంచడం ఇవి నేను మెడికల్ కాలేజ్ కలపట్లా దీంట్లో మెడికల్ కాలేజ్ ఎనిమిది వేల కోట్లు మళ్ళీ వేరే బడ్జెట్ ఈ పదిహేడు వేల కోట్లు పెట్టి ఇవన్నీ తయారైనందువల్ల విలేజ్ క్లినిక్స్ కానీ మిగిలిన కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ లేటెస్ట్ టెక్నాలజీ కానీ డాక్టర్ల రిక్రూట్మెంట్ సపోర్టింగ్ స్టాఫ్ రిక్రూట్మెంట్ మొత్తం యాభై ఆరు నాకు తెలిసి ఫిగర్ మెడికల్ డిపార్ట్మెంట్కు ఒక ఇది వచ్చింది